Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ oats idli. ఈ oats idli బ్రేక్ఫాస్ట్లో కానీ, డిన్నర్లో కానీ, స్నాక్స్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేసుకోవటం కూడా చాలా ఈజీ. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ oats idli అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత ఈ ఓట్స్ వేసుకుని ఓట్స్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే ఓట్స్ అనేవి మాడిపోతాయి. ఇలా మీరు ఓట్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్ 2 to 3 minutes ఈ ఓట్స్ అనేది మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఓట్స్ వేసుకుని దీన్ని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇలా oats పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మీరు ఒక కప్పు ఓట్స్ తీసుకుంటే పావు కప్పు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అంటే అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఈ రవ్వని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఇడ్లీ అనేది బాగుంటుంది. దీన్ని కొంచెం సేపు ఇది కూడా సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేయండి, హైలో మాత్రం పెట్టద్దు. రవ్వ కదా తొందరగా మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని రవ్వ వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మన రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇందాక మనం ఓట్స్ పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఓట్స్ పౌడర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుని దీంట్లోకి ఇప్పుడు మీరు ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగైనా మజ్జిగైనా ఏదైనా పర్వాలేదు. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక 1 table spoon Himalayan pink salt వాడుతున్నానండి నేను. అది ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాక దీంట్లో ఒక half tea spoon cooking soda, వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఎలాంటి ఉండలు అనేది లేకుండా మీరు ఈ పిండిని అయితే కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని సేమ్ మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు వాటర్ పోసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకుని దీన్ని ఒక 15 to 30 minutes అయితే మీరు పక్కన పెట్టండి. అప్పుడు మనము ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీలు అనేవి పొంగుతీ సాఫ్ట్గా వస్తాయి. ఇలా మీరు 13 మినిట్స్ పక్కన పెడితే ఇప్పుడు ఈలోపు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. కొంచెం అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఒక క్యారెట్ తీసుకుని తురుముకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి తిరుగుమాత అనేది వేసుకుంటాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫస్ట్గా అల్లం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, పావు టీ స్పూన్ జీలకర్రని, కొంచెం పసుపును కూడా వేసుకుని దీని అంతటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఇలా ఫ్రై చేసి వేయటం వల్ల అల్లాన్ని మనం తినేటప్పుడు కూడా అల్లం అనేది ఘాటు అనేది లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి అల్లంని ఇలా ఫ్రై చేసుకుని వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల కూడా మనకి ఇడ్లీలు అనేవి టేస్ట్గా వస్తాయి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, చూసారు కదా, 30 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. దాంట్లోకి మనం ఈ తిరగమాత అంతటిని వేసేసుకుని ఇందాక మనం క్యారెట్ని తురుముకుని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకుని పెట్టుకున్న క్యారెట్ వేసి దీంట్లోనే కరివేపాకు, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ రెండింటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కావాలంటే మీకు చెప్పాను కదా, ఇడ్లీ బ్యాటర్ మనకు ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంది ఇడ్లీ టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ oats idli అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఒక 1 డ్రాప్ ఆయిల్ వేసుకుని దీని అంతటికి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనము ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఈ ప్లేట్లో మొత్తానికి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఇడ్లీ మనం ఎలా స్టీమ్ చేసుకుంటామో సేమ్ అలానే దీన్ని కూడా ఒక 15 మినిట్స్ మనం ఉడకనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. కరెక్ట్గా 15 మినిట్స్ అయితే మనకి oats idli అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం అన్నిటినీ ఇడ్లీలాగా వేసేసుకోవాలి. ఎప్పుడూ ఒకటేలాంటి ఇడ్లీలు దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ టిఫిన్లు కూడా చేసుకోండి. తినే వాళ్ళకి బాగుంటుంది, హెల్దీ కూడా, టేస్టీ కూడా. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంది oats idli అనేది. మీరే చెప్తారు ఇంట్లో చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంది అనని. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి మనం ఒక ఇడ్లీ కుక్కర్లో పెట్టి 15 మినిట్స్ దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎంతో ఈజీ అయిన, హెల్దీ అయిన, టేస్టీ అయిన oats idli అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి oats idli అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా చూడటానికి కూడా, తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ఇడ్లీలన్నీ మనం ఈ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు దీంట్లో కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, ఏ చట్నీ అయినా కానీ, మన ఛానల్లోనే కరివేపాకు చట్నీ ఉంది, టొమాటో పల్లీ చట్నీ ఉంది, ఇలా ఏ చట్నీతో అయినా బాగుంటుందండి. అలానే ఏ కూరతో అయినా బాగుంటుంది. మేమైతే కనుక కొబ్బరి చట్నీ అనను పాలకూర పప్పుతో ఈ oats idli ని అయితే ఎంజాయ్ చేసాం. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు,
ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా oats idli అనేది. మనం కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటాం కానీ వాటి కాంబినేషన్స్తో తింటే చాలా బాగుంటుందండి. ఈ oats idli కాంబినేషన్కి పల్లి టొమాటో చట్నీ అయితే బాగుంటుంది. దీంతో కానీ మీరు చేసుకుని తిన్నారు అంటే కనుక ఎప్పుడు కూడా మీరు ఇలానే చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఆ వీడియో కూడా మీకు ఇదైతే పోస్ట్ చేస్తున్నాను, మీరైతే ఒకసారి చూసేయండి.
పల్లి టొమాటో చట్నీ. ఈ పల్లి టొమాటో చట్నీ రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, చపాతీలోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, దేంట్లో అయినా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. దీనికి ఫస్ట్ 2 టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. కొంచెం పల్లీలు అంటే ఒక పావు కప్పు పల్లీలు తీసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం చింతపండు, చిన్నులపాయ రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు. నేనైతే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను, మీరైతే కనుక పచ్చిమిరపకాయలు అయినా పర్వాలేదు, ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ముందు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పల్లీల్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో పెట్టద్దు. చూసారు కదా, మనకి పల్లీలు అయితే కలర్ చేంజ్ అయిపోయి పల్లీలు ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. ఈ మినపప్పు వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీరు సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే మినపప్పు తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది, మాడిపోయిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని మినపప్పును అంతటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మినపప్పు ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, లేదంటే కనుక పచ్చిమిరపకాయలు ఏదైనా పర్వాలేదు. ఎండుమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకని చెప్పి నేనైతే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలు వేసుకుని దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ అనేది బాగుంది. మీరు పల్లీలు టొమాటోతో చేసుకుని ఉంటారు, ఉల్లిపాయ ఎప్పుడు వేసుకుని ఉండరు కదా, ఒకసారి ఇలా చేసుకుని చూడండి. నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని దాంట్లో కొంచెం చింతపండుని కూడా చెప్పాను కదా, చింతపండు ముందే వేసుకుంటే మనకి ఇది ముక్కలతో పాటు ఫ్రై అయిపోతుంది. తర్వాత 2 టొమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని ఆ టొమాటో ముక్కలు కూడా వేసుకుని చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుని దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మనం వేసినవన్నీ ఇవి ఉడకాలి కదా, ఇవి మగ్గేంత వరకు దీన్ని కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము.
ఎప్పుడూ ఒకటేలా చట్నీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోండి. ఇది రైస్లో కూడా తినండి, చాలా బాగుంటుంది. మన ఛానల్లోని ప్లెయిన్ బిర్యానీ చేశాను కదా, దాంట్లోకి ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి టొమాటోలు అనేవి చూసారు కదా మగ్గిపోయినాయి. టొమాటోల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు మనం దీన్ని అయితే మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి టొమాటోలు అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోతేనే మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ వాటర్గా ఉంటే అంత బాగోదు. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం కరివేపాకు కూడా కొత్తిమీర కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం పల్లీలను ఫ్రై చేసాం కదా, దాన్ని పొట్టు తీయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే ఇలా మిక్సీలో వేసుకుని ముందు పల్లీల్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న టొమాటోలు ఇవన్నీ వేసేసుకుని వాటర్ కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని దీన్ని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ పోయొద్దు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఇలా చూసారు కదా, మనకి పల్లీ టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఎప్పుడు మీరు పల్లీ టొమాటో చేసి ఉంటారు, ఒకసారి ఇలా ఉల్లిపాయ కూడా వేసుకుని చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకుందాం. చూసారు కదా, మనం బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము తిరగమాత అనేది వేసుకుందాము. ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంది, కొబ్బరి చట్నీ లాగా ఉంది కదా అచ్చం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరగమాత కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేసుకుని దాంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకుని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని చిన్నులపాయలని ముందుగానే క్రష్ చేసి పెట్టుకుని ఆ చిన్నులపాయలు కూడా వేసుకుని వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చిన్నులపాయ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక ఇందాక మనం బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా చట్నీని, దాంట్లోకి తిరగమాత అంతటిని వేసేసుకుంటే పల్లీ టొమాటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకున్నాము. మనం ఎప్పుడూ కొబ్బరి చట్నీ మాత్రమే చేసుకుంటూ ఉంటాం, లేదంటే మామూలు ప్లెయిన్ టొమాటో చట్నీ చేసుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చెప్పాను కదా, ఇది దేంట్లోకైనా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా పల్లి టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా oats idli వేసుకుని దాంట్లో పల్లి టమాటో చట్నీ వేసుకుని తింటే ఇంకెందుకు, ఈ టేస్ట్ని ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామో అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకటేలాంటి ఇడ్లీ దోశ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ఇలా ఈ కాంబినేషన్స్తో కనుక మీరు చేసుకుని తింటే కనుక మీకు నచ్చుతుంది, పిల్లలకి నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. మీరైతే ఈ కాంబినేషన్ మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదండి. మనం ఎక్కువ కూడా ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది అయితే మీరు ఈ వీడియోని మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.